Hello, welcome back to fun with Nandu 1989. తిను పిక్కలు తిను. సో thumbnail చూసారు కదా, ఇవాళ అద్దిరిపోయే లెవెల్లో fish fry అయితే చూపిస్తాను. సో ఈ fish fry చిన్న పిల్లలు కూడా తింటారండి చాలా ఇంట్రెస్ట్గా, ఎందుకంటే పైన మంచిగా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో దానికి ఏం కావాలో ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కారము అండ్ అలాగే ఉప్పు, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ స్పూన్ శనగపిండి, కరివేపాకులు చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి. సో ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసి కలిపేస్తున్నాను. ఆ తర్వాత ఏదైతే ఇంగ్రీడియంట్స్ నేను మీకు ఇక్కడ చూపించానో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా కలిపేసి చక్కగా పేస్ట్ లాగా తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను కరివేపాకు కూడా చిన్న చిన్నగా తుంచుకున్నాను, పెద్ద పెద్ద ఆకుల్లా కాకుండా చాక్తో చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట ఫైన్గా. సో చూస్తున్నారు కదా, ఇట్లా అయితే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అలా పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలి. సో ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి జస్ట్ కొంచెం లిక్విడ్ ఫామ్లోకి రావడానికి ఒక కొంచెం వాటర్, జస్ట్ ఒక 2-3 స్పూన్ల వాటర్ అయితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేను పేస్ట్ అయితే ఇలా కలుపుకున్నాను. సో జస్ట్ కొంచెం వాటర్ అవసరమైతే కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. సో నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఖచ్చితంగా వేసుకోండి. సో ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లో దొరికేవే కాబట్టి. సో ఇక్కడైతే పేస్ట్ ఇలా చేసుకున్నాను. ఫిష్ ముక్కలన్నీ కూడా పెద్ద కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పుతో నిమ్మకాయ రసం వేసి కొంచెం పసుపు కూడా వేసి బాగా కడుక్కున్నాము, కొంచెం కూడా వాసన రాకుండా. సో అట్లంతా నీట్గా కడిగేసుకుని ఆ తర్వాత ఈ పీసెస్కి ఇప్పుడు ఏదైతే మసాలా మనం కలుపుకున్నామో దాన్ని పట్టించేస్తున్నాను అనమాట. సో సింగిల్ సింగిల్గా ఒక్కొక్క ముక్కని తీసుకుని ఓపిక్గా ఇట్లా మొత్తం అంతా కూడా అప్లై చేయాలి. కనిపిస్తుంది కదా, సో ఇలాగే అప్లై చేసుకోవాలి ప్రతి ముక్క కూడాను. సో దీనివల్ల ఏంటంటే చక్కగా మనకి మ్యారినేషన్ అంతా ముక్కలకి అతుక్కుంటుంది అండ్ ఫ్రై చేసినప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది పీస్. అండ్ మనం ఇక్కడ మ్యారినేట్ చేసుకున్న వెంటనే, అంటే ఈ పేస్ట్ అన్నిటికీ పెట్టేసినాక ఒక్క హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒకవేళ హాఫ్ అన్ అవర్ కుదరకపోతే అట్లీస్ట్ 15 మినిట్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టండి. దానివల్ల ఏమంటే చక్కగా ఇప్పుడు మనం కలిపిన ఈ మిశ్రమం ఏదైతే ఉందో అది ముక్కలకి చక్కగా బైండ్ అవుతుంది, చక్కగా పట్టుకుంటుంది. సో అందుకని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో అయితే ఖచ్చితంగా ఉంచండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా నేను చూపించిన విధంగా ముక్కలన్నిటికీ ఆ పేస్ట్ పట్టించేసేయండి.
ఆ తర్వాత మనం తవా అంటే మనం మామూలు దోశలు వేసి ఆ దోశ తవా మీద అయితే వీటిని మనం కాల్చుకుంటాం అనమాట. సో వాటి మీద అయితే చాలా ప్రాపర్గా వస్తుంది. మనకి కడాయిలో కంటే కూడా ఆ దోశ తవా మీద చాలా బాగా వస్తుంది. సో మనకి ఎలాగో మనం దోశలు సరిగా రావట్లేదని పక్కన పెట్టేసిన తవాలు ఉంటాయి కదా, సో అలాంటివి ఎస్పెషల్లీ ఇట్లా fish fry చేసుకోవడానికి, చికెన్ ఫ్రై చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. సో దోశ సరిగా రాదని పక్కన పెట్టేయకుండా సో ఇట్లా fish fry చేయడానికి వాడుకోవచ్చు చక్కగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్కలు అన్నిటికీ కూడా నేను మంచిగా ఈ మసాలా అయితే పట్టించేసాను. సో వీటిని ఏం చేయాలంటే అలా ముక్క మీద ముక్క పెట్టేయకుండా కొంచెం ఫ్రీగా పెనం మీద మనం ఎలా అయితే ఫ్రీగా మనం వేస్తామో అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా ఇలా ముక్క మీద ముక్క కాకుండా అట్లా విడివిడిగా పెట్టడం వల్ల చక్కగా దానికి పెట్టిన మసాలా దానికి అట్లే బైండ్ అవుతుంది. సో ఇట్లా అయితే పెట్టేసి యాజ్ it ఈస్గా మనం ఫ్రిడ్జ్లో ప్లేస్ చేసేయండి. సో ఫ్రిడ్జ్లో ఒక 15 minutes to half an hour పెట్టండి, వీలైతే హాఫ్ అన్ అవర్. కొంతమంది ఈవినింగ్స్ కూడా చేసి పెట్టేసుకుంటారు ఖాళీ ఉండని వాళ్ళు. సో ఇలా అయితే మసాలా ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను ఆల్రెడీ ఫ్రై చేసేసినాక చూపిస్తున్నాను, అంటే నా దగ్గర చిన్న క్లిప్ మిస్ అయింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా దోశ తవా, ఇది నేను దోశలు <laughs> వేసుకోవడానికి పనికి రాకపోతే దీన్ని ఇట్లా వాడేస్తున్నాను అన్నమాట. సో ఇట్లా చూస్తున్నారు కదా, పైన అంతా మంచి క్రిస్పీగా ఉంటుంది లేయరు, లోపలంతా సాఫ్ట్గా. ఎవ్రీ 2 మినిట్స్కి ఒకసారి ఫ్లిప్ చేస్తూ ఉండండి, అటు నుంచి ఇటుకి ఇటు నుంచి అటుకి అట్లా. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, జస్ట్ ఒక స్పూను లేదా 2 స్పూన్లు అంతే. ఇక్కడ నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. వేసేసి మనం ముక్కలు ఏవైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో వాటిని ఫ్రిడ్జ్లోంచి తీసి వీటిపైన కొంచెం తవా వేడెక్కిన తర్వాత అట్లా ప్లేస్ చేసుకోవడమే. స్టార్టింగ్ చేసుకున్న వెంటనే పైన ఏదైనా లిడ్ పెట్టేయండి ఒక 5 మినిట్స్. ఆ తర్వాత లిడ్ పెట్టక్కర్లేదు, లిడ్ పెట్టకుండా జస్ట్ 2 మినిట్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. సో అంతేనండి, చక్కగా మంచిగా మీకు ఎంతో టేస్టీగా ఉండే fish fry అయితే రెడీ అయిపోతుంది. చివర్లో జస్ట్ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. నావి కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి, అందువల్ల కొంచెం పెట్టలేకపోతున్నాను. బట్ ప్రాసెస్ అయితే మీకు మోస్ట్లీ చూపించేసాను, ఇందులో రిమైనింగ్ ప్రొసీజర్ అంతా కూడా. సో ఇక్కడైతే పేస్ట్ వేస్ట్ అయిపోతుంది లాస్ట్లో అని చెప్పేసి అది కూడా వేస్ట్ అవ్వకుండా దానికైతే అంటించేస్తున్నాను అనమాట. సో ఇలా మనం తవా మీద ఫ్రై చేసేసుకొని అటు ఇటు అటు ఇటు జస్ట్ ఒక 15 మినిట్స్ కాల్చుకుంటే చక్కగా రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా ప్లేట్లో చాలా చూడ్డానికే టెంప్టింగ్గా అనిపిస్తుంది. సో తినడానికి ఇంకా బాగుంటాయి. సో నేను చెప్పిన విధంగా ఒకసారి fish fry ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. Bye bye.